Telangana ప్రజలకు శుభవార్త. 11 నుంచి ఇందిరమ్మ ఇల్లు. అవును, 11 నుంచి ఇందిరమ్మ ఇల్లు అయితే ఇవ్వబోతున్నారు. 11 నుంచి ఇందిరమ్మ ఇల్లు అయితే ఇస్తున్నారన్నమాట తెలంగాణలోని. సొంత స్థలం ఉంటే చాలు 5 లక్షల రూపాయలు. స్థలం లేని వాళ్ళకేమో స్థలం ఇచ్చి 5 లక్షల రూపాయలు. నిర్దేశిత వ్యయంతో పూర్తయ్యేలా డిజైన్. ఒక్కో నియోజకవర్గానికి 3500 ఇల్లు ముందుగా ఇవ్వబోతున్నారు. త్వరలోనే సర్వే చేసి విధి విధానాల రూపకల్పన, అర్హులందరికీ లబ్ధి చేకూర్చేలా చర్యలు. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి కీలక ప్రకటన. సో సచివాలయంలో ఉన్నత స్థాయి అధికారులతో సమీక్షలో ఈ విధంగా అయితే ప్రకటించడం అయితే జరిగింది. సో 10 ఏళ్ల క్రితం స్తంభించిన ఇందిరమ్మ ఇళ్ల గృహ నిర్మాణ పథకాన్ని మళ్లీ పునఃప్రారంభించింది రాష్ట్ర ప్రభుత్వం. పేదల సొంతింటి కల సాకారానికి తక్షణ చర్యలు చేపట్టాలని రేవంత్ రెడ్డి గారు అయితే సో దిశానిర్దేశం చేశారు. ఈ నెల 11 శ్రీకారం చుట్టేందుకు ముహూర్తం కూడా ఖరారు చేశారు. మొదటి దశలో ప్రతి అసెంబ్లీ నియోజకవర్గానికి 3500 చొప్పున ఇల్లు అయితే మంజూరు చేయబోతున్నారు. మొత్తంగా సొంత స్థలం ఉంటే చాలు, ప్రభుత్వం తరపున 5 లక్షల చొప్పున ఆర్థిక సాయం అందిస్తారు. అయితే సొంత స్థలం లేకపోతే కలను సాకారం చేస్తూ వారికి సొంత స్థలం ఇచ్చి ఆ తర్వాత వారికి సంబంధించిన ఈ 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇల్లు కట్టుకుని చేస్తారు. అయితే మొత్తం మీద చూసుకుంటే దీనికి సంబంధించి ఒక ఇల్లు మోడల్ని అయితే రూపొందించాలని చూస్తున్నారన్నమాట. తొందరలోనే ఆ మోడల్ ఇల్లుని అయితే రూపొందించి ఏ విధంగా కట్టుకోవాలో ఈ 5 లక్షలు అయ్యే విధంగా వారైతే చెప్పడం జరుగుతుంది. సో ఇది మనకు లేటెస్ట్ అప్డేట్. సో అప్లికేషన్స్ ఎలా తీసుకుంటారు, ఎవరికి ఎలా ఇస్తారు ఏంటనేది అప్డేట్స్ మీకు వీడియో రూపంలో అందిస్తూ ఉంటాను ఎప్పటికప్పుడు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.